angle ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం ఇంకోల కోసం ఇంకోళ్ళ కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం డార్లింగ్ మనం ఏం చేయొచ్చు నేను ఒక నేను ఒక మంచి అమౌంట్ పెద్ద అమౌంట్ నువ్వు ఒక అమౌంట్ మైత్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ యూనో ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం ఊరికే మనం ఏదో చిరునొడి చేస్తున్నాం అలా కాకుండా మితాల్లో కాకుండా మనం జెన్యున్గా ఏదో చేద్దాం డాలి యూనో ఆ అబ్బాయికి ఏదైనా ఫిజియోథెరపిస్ పెట్టిద్దాం ఇలా చేద్దాం అలా చేద్దాం ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్ ఎలా ఉంటాం సార్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ నాకు ఎలా అయిందంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా నాట్ అ ఫాదర్ నాకు ఉండదా ఇన్ని క్యారెక్టర్ ఇంత అసాసినేట్ చేసినప్పుడు ఇట్స్ ఇట్స్ బికాస్ ఐ కుడెన్ విజిట్ చైల్డ్ ఐ బిన్ సెండింగ్ మై ఫాదర్ ఈవెన్ మై ఫాదర్ హ్యాడ్ టు టేక్ పర్మిషన్ ఫ్రమ్ ద పోలీస్ అండ్ చైల్డ్ బికాస్ ఈజ్ ఆల్సో డైరెక్ట్లీ అనుకోదు వాళ్ళు మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవటానికి లేదంటే నేను మా లీగల్ టీమ్ మా అదేం పర్లేదు వచ్చేస్తాను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీమ్ చాలా స్ట్రిక్ట్ చెప్పింది సార్ దే ఫైల్డ్ ద కేసు ఆన్ న్యూ మీరు ఇప్పుడు వెళ్తే లీగలీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో అయితే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే ఒక పెద్ద అంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయ్ లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలగటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పళ్ళు ఉంటే ఎక్కడో దాటి ఉంటే ఎక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనాలని వాళ్ళు నాకు ఉండదా అది మినిమం కదా అసలు ఎప్పుడైనా నేను కలుస్తారు ఎందుకు కలవు నేను నేను కలవపడానికి ఎయిన్లీ రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగల్లీ ఐమ్ ఐఎమ్ టైర్డ్ ఐ కాంట్ గో దా అంత మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళపోతే బాగోదు ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నా వాట్ ఐ వాంట్ టు దట్ దేర్ ఇస్ నో దేర్ యూ నో దేర్ ఆఫ్ మిస్ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఏమని అనుకోండి ఇట్ ఈస్ నో రోడ్ షో ఇట్ ఈస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయా అండ్ థియేటర్ లోపల మీ సినిమా చూస్తున్న కొంచెం సేపుకి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వర్క్ అసలు నన్ను కలవలేదు నాతో ఏం చెప్పలేదు నాకు చెప్పిందల్లా అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు ఓ వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మందికి ప్రాబ్లమ్ అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా సినిమా స్టార్ట్ అండ్ కొంచెంసేపు నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాము అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట కళ్ళు తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పక్కన చనిపోయిందంట ఇలా బేబీ యూనో ఒక కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా అంటే నాకు తెలీదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా వైఫ్ నా నా కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా ఉంటే నాకు తెలుసు ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియని కూడా తెలియదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ నేను వదిలేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తూ ఉన్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా వస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతున్నా నేను నాకు నా పిల్లలంటే అంత ఇష్టం తెలుసు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు అయి నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయింది నెక్స్ట్ నాకు మార్నింగ్ తెలిసింది అది షాక్ అయ్యాను నేను